హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఉద్యోగులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలపై కూటమి ప్రభుత్వం దృష్టి. ఇక ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలపై కూటమి ప్రభుత్వం దృష్టి సారించింది. ఈ నెల ఇరవయో తారీఖున ఉద్యోగ సంఘాలతో జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం నిర్వహించాలని నిర్ణయించింది. సచివాలయం కాన్ఫరెన్స్ హాల్లో సాయంత్రం మూడు గంటలకు సమావేశం జరగనుంది. ఈ భేటీకి రావాలని పద్నాలుగు ఉద్యోగ సంఘాలు, అనుబంధ సంఘాలకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానందన్ ఆహ్వానించారు. ఈ భేటీలో ఉద్యోగుల సమస్యల పరిష్కారంపై చర్చించనున్నారు. చూశారు కంటే మొత్తం మీదుగా ఉద్యోగుల సమస్యలు పరిష్కరించడానికైతే ఉద్యోగ సంఘాలను అయితే ప్రభుత్వం ఆహ్వానించింది. అయితే ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలపై కూటమి ప్రభుత్వం దృష్టి సారించిందని చెప్తున్నారు. అయితే ఈ నెల ఇరవయో తారీఖున ఉద్యోగ సంఘాలతో జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం అయితే నిర్వహించాలని నిర్ణయించింది. అయితే సచివాలయం కాన్ఫరెన్స్ హాల్లోనైతే సాయంత్రం మూడు గంటలకైతే ఈ సమావేశం జరగనుందని చెబుతున్నారు. అయితే ఈ భేటీకి రావాలని పద్నాలుగు ఉద్యోగ సంఘాలు అలాగనే అనుబంధ సంఘాలకు కూడా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానందన్ ఆహ్వానించారు. అయితే ఈ భేటీలో ఉద్యోగుల సమస్యలు అంటే ఉద్యోగుల ప్రధాన సమస్యలపై పరిష్కరించనున్నట్లుగా తెలుస్తుంది ఫ్రెండ్స్. చూశారు ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.